మకర రాశి వారికి మూడో వారం చాలా విశేషమైనటువంటి కాలం అని చెప్పవచ్చు. ఉద్యోగస్తులకు పై అధికారుల చేత మెప్పు కానీ ప్రమోషన్ కానీ వచ్చేటువంటి అవకాశం ఉంది. అదేవిధంగా రాజకీయ నాయకులకు కూడా విశేషమైనటువంటి ఫలితం ఉంది. విద్యార్థులకు వారి వారి చదువులలో విజ్ఞత అధిక శుభ ఫలితాలు పొందేటువంటి అవకాశం మెండుగా ఉంది. వీరు నూతన వస్త్ర లాభాన్ని పొందుతారు. నూతన వాహనాన్ని కానీ నూతన వస్తువులు కానీ పొందేటువంటి అవకాశం ఉంది. కాబట్టి ఇది మూడవ వారం ఫలితం.